ప్రబోధ 14. నీవు బోధించు ఈశ్వరుడు ఎట్టి వాడైనను కానిమ్ము, అది అప్రధానము. ఆ భేదభావములను గూర్చి మనకు వివాదము వలదు. ఈశ్వరుని గురించి బోధించిన చాలును. ఈ జగత్తు కొన్ని వేల సంవత్సరముల క్రిందనే కల్పించబడినదనియు, ఎప్పుడో ఒకనాడు అది శాశ్వతముగా అంతరించననియు ఇతరులు విశ్వసించినట్లు భారతీయులు విశ్వసించరు. జీవాత్మయు జగత్తును శూన్యములో నుండే పుట్టింపబడినదనుటయు భారతీయులు విశ్వసింపరు. ప్రకృతి అత్యంతరహితమైనది, అది సూక్ష్మరూపము ధరించి ఉండును. ఉన్నది అది పూర్ణమే గాని శూన్యము కాదు. పూర్ణము కనిపించకుండినంత మాత్రమున శూన్యమని చెప్పుట విజ్ఞుల లక్షణము కాదు. మానవుడు కేవలము స్థూల శరీరుడు మాత్రమే కాడనియు, ఈ స్థూల శరీరములో మనస్సనే సూక్ష్మ శరీరము ఒకటి కలదనియు, దాని లోపల అంతకన్నా మహితమైన మరొక వస్తువు ఇంకొక శరీరము మార్పులు చెందక ఉండుననియు, జీవాత్మ అనున్నది కూడా ఉన్నదనియు, దానికి ఆద్యంతములు లేవనియు, ఇది మరణమను మాటనే ఎరగదనియు భారతీయుల విశ్వాసము, వేద ప్రమాణము. ఆరాధన కాలమందు మనము కన్నులు మూసుకొని ఈశ్వరుని ఊర్ధ్వముఖములపై మన వెలుపల కనుగొన యత్నింతుము. ఇతర జాతుల వారు తమ తమ గ్రంథములు ఈశ్వర ప్రేరితులచే వ్రాయబడినవని వారి నమ్మకం. అయితే భారతీయులు వేదములు ఈశ్వరు నుండియే ఆవిర్భవించినవనియు ఋషుల హృదయముల ద్వారా వచ్చినవనియు నమ్ముదురు. విద్యార్థులారా, తాను తుచ్చుడునని వేయింబగళ్ళు తలంచుచుండువాడు దేనిని కాని సాధించలేడు. తాను నిర్భాగ్యుడనని అధముడనని తలంచువాడు నిర్భాగ్యుడే అగును, అధముడే అగును. అట్లుగాక నేను ఈశ్వరాంశమును, నాలో దైవత్వమున్నది అని తలంచిన నీవు నిజముగా దైవమే కాగలవు. నీవు సర్వశక్తి సంపన్నుడవే కాగలవు. యద్భావం తద్భవతి. మన భావమే అన్నింటికీ ఆధారం.
ఆత్మవిశ్వాసము మానవునకు అత్యవసరం. అది లేకపోవుట చేతనే మానవుడు దానవుడుగా మారుచున్నాడు, దౌర్బల్యుడుగా దిగజారిపోతున్నాడు. పూర్వీకులు ఆత్మవిశ్వాసము చేతనే సర్వమును పొందిరి. సమస్త క్షేమములకు, సమస్త ఆనందములకు మూలము ఆత్మవిశ్వాసమే. ఈ విశ్వాసము కోల్పోయిన పతనమైపోవును. విశ్వాసమే మన శ్వాస. శ్వాస లేకపోయినా మనము శవముతో సమానము. శ్వాస ఉండెనా శివముతో సమానులం. విశ్వాసమే మన శివత్వం, సర్వశక్తి సంపన్నత. అది పరిపూర్ణమై ఉండును. ఆత్మ స్వతసిద్ధముగానే పరిపూర్ణము. అది సిద్ధించుటకు వేరు సాధన అక్కరలేదు. ఆత్మవిశ్వాసమొక్కటున్న చాలును. పరిశుద్ధము కూడా మనకు స్వాభావికమే. పరిపూర్ణత ఆత్మ స్వాభావికమే. అపరిశుద్ధత, అపరిపూర్ణత మనకు అనగా మానవులకు అస్వభావం. ఈ విషయము విద్యార్థులు మరవరాదు. ఈ పరిశుద్ధత, పరిపూర్ణతను తెలుసుకొని ప్రవర్తించుటే సరి అయిన విద్యా విధానము, విద్యా విలక్షణము. అన్నిటికన్నా మనము జ్ఞప్తి అందుంచుకొనవలసినది మరొకటి కలదు. భారతీయులకు మతమనగా అనుభూతి గాని అందుకు కొరవడిన దేదియు కాదు. స్వయం కృషి వలన గాని ఏదీ సిద్ధింపదని మన నమ్మకం. ఈశ్వర కృప కూడను స్వయం కృషికి తోడు కావలెను. మతభావములను అనుభూతము చేసుకోవలెను. మతభావములను చిలకల వలె పలుక నేర్చిన చాలదు. అన్నిటికన్నా మొదట సత్యమును గ్రహించవలెను. దానిని మనము ఎంత చక్కగా గ్రహించినా అంత త్వరగా మత కలహములు గాని శాఖాభేదములు గాని తరిగిపోవును. పరాత్పరుడు సమీప వస్తువులన్నింటిలో అత్యంత సమీపుడు, దూరపు వస్తువులన్నింటిలో అత్యంత దూరపు వస్తువు. ఆ తత్వమును గుర్తించిన గాని అట్టి వారి హృదయ గ్రంథులు విచ్ఛిన్నములు కావు. పాశ్చాత్య భాషలో మానవుడు విడనాడునది జీవుని. భారతీయుల భాషలో మానవుడు విడనాడునది శరీరమును. పాశ్చాత్యులు తామొక శరీరము అనియో తమకొక ఆత్మ కలదనియో తలంతురు. భారతీయులు అట్లుగాక మానవుడు ఆత్మస్వరూపుడనియు తనకొక శరీరమున్నదనియు తలంతురు. రెండింటికి అపార భేదము. కావున భౌతిక సుఖమును ఇసుక పునాదులపై నిర్మింపబడిన నాగరికతలన్నీయూ కొలది కాలము మాత్రమే నిలిచి తదుపరి అదృశ్యమగును. విద్యార్థులారా, అనుకరణ నాగరికత కానే కాదు. నీవు ఒక ప్రభువు వేషము ధరించవచ్చు, కాని అంత మాత్రమున నీవు ప్రభువగుదువా? గాడిద పులి చర్మము కప్పినంత మాత్రాన పులి అగునా? అనుకరణ పిరికితనమునకు చిహ్నం. ఇది పురోగమన సాధనము కాదు. నిజముగా అది మానవుని భయంకర రూపమగు అధోగతికి సూచన. మానవుడు తన్ను తాను దూషించుకొన ప్రయత్నించనేని అట్టివాడు కోలుకోలేడు. భారత జాతిలో నేనొకడినని గర్వించవలెను. మన పూర్వీకులకై గర్వించవలెను. నేను పూర్తి భారతీయుడనని సగర్వముగా చెప్పుకొనుటయే నిజమైన సాహసం. ఇతరులను అనుకరింపవలదు గాని వారిలోని గుణములను గ్రహింపుము. మనము ఇతరుల వద్ద కొన్ని గుణములను నేర్చుకొనవలసి ఉండును. మనము భూమిలో విత్తనములనుంతుము. దానికి వలయు మట్టిని, గాలిని, నీటిని దానికి సమకూర్తుము. ఆ విత్తనము మొక్క అయిన పిదప మహావృక్షముగా మారును. మట్టిగా గాని, గాలిగా గాని, నీరుగా గాని అగునా? తనకు సమకూర్చబడిన దానిని గ్రహించి అది తన స్వధర్మానుసారమగు గొప్ప వృక్షమగును. మీరును అట్లానే ప్రవర్తింతురుగాక. మనము ఇతరుల వద్ద నుండి నేర్చుకొనవలసినదెంతయోనున్నది. పరావిద్యను హీనకులజుడైనను సేవించి గ్రహింపుము. శ్రేయస్కరమగు దానిని ఇతరుల యొద్ద అభ్యసింపుము. దానిని నీ స్వధర్మానుసారంగా నీలో ఇముడ్చుకొనుము. అంతేగాని ఇతరులుగా మారరాదు. ఇది మనుస్మృతి. దీనినే విద్యార్థులు నేర్వవలసినది. ప్రథమ విద్య ఇదే, ప్రధాన విద్య ఇదే.